నమస్తే, Bhaavath Mediaకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రేషన్ దుకాణాల ద్వారా అందజేస్తున్న ఉచిత సన్న బియ్యం పంపిణీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో ఈ పథకం ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం తెలంగాణ అన్నారు. ప్రస్తుతం దొడ్డు బియ్యం సరఫరా చేయబడుతున్నాయని, కానీ దానిని తినకుండా కిలో పది రూపాయలకి రైస్ మిల్లర్లకు అమ్ముతున్నారని, రైస్ మిల్లర్లు బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కిలో యాభై రూపాయలకు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారన్నారు. అందుకే ప్రభుత్వం సన్న బియ్యం అందించాలని నిర్ణయించిందన్నారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు ఇక చెక్కులు అందజేశారు. ఈ ప్రభుత్వం మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందని, ఉచిత బస్సు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్ల పథకాలతో మహిళలు ప్రాధాన్యతనిచ్చిందన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, నాయకులు, రేషన్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 ఇటు చూడండి సార్. సార్ ఇక్కడ చూడండి సార్.
అన్న అందరు రాకురు, అందరు రాకురు.
ఓపెన్ చేసారా?
ఒక క్వింటాల్ నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు రూపాయల వ్యయాన్ని వెచ్చించి ఇవాళ చాలా ప్రతిష్టాత్మకంగా మనకి నిజానికి అంత సన్న బియ్యాల ఉత్పత్తి కన్నా దొడ్డు రకాలు ఎక్కువ పండుతాయి మన దగ్గర. అయినా కూడా ఉన్న దాంట్లోనే మనం పన్నెండు నెలలకు సరిపోయేంత స్టాక్ మనం సమకూర్చుకోగలమన్న ధైర్యంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మీరందరూ విజయం విజయవంతం చేయాలి అంటే మీరందరూ కూడా మీకు ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని ఏ రకంగా కూడా పక్కదారి పట్టకుండా మీ ఇంట్లో మీ కార్డు మీ కార్డుకి ఇచ్చిన బియ్యాన్ని మీరు తిన్నప్పుడు మాత్రమే ఈ పథకం సక్సెస్ అవుతుంది. ఒకవేళ ఒకవేళ ఒక నెల మీకు ఎక్కువైతే, లేకపోతే మీరు లేకపోతే, దీన్ని తీసుకోకపోతే, తినకపోతే, ఒకవేళ ఏదైనా ఉంటే మీరే మీ ఇంట్లోనే సర్దుబాటు చేసుకోవాలి తప్ప దీన్ని ఒక గింజ కూడా బయటికి పోనివ్వకుండా కాపాడాల్సిన బాధ్యత ముఖ్యంగా కార్డుదారులందరి మీద, మహిళలందరి మీద ఉంది. కాబట్టి ఈ రకంగా మీరందరూ కూడా మీ బియ్యాన్ని సేవ్ చేసుకొని ఇది ఈ కార్యక్రమం సక్సెస్ కావాలంటే మీరే ఈ కార్యక్రమానికి వెన్నుదన్ను. ఒక్క గింజ కూడా ఇక మీదట బయటికి రావడానికి వీల్లేదు. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా అవి ఒక దారి బట్టి పోయినాయి కాబట్టి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ కాబట్టి మీరు అందరూ దీన్ని విజయవంతం చేయాలంటే మీరు తిని చూపించడమే ఇందులో సరైన మార్గం. దయచేసి ఇలా ఇకపైన ఎలాంటి కేసులకి స్కోప్ లేకుండా చేస్తారని మీరందరూ బియ్యాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్కి, డిఎం గారికి, P S C S chairman, market committee chairman, మిగతా గ్రామంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పత్రికా సోదరులకు, ప్రజలకి, రేషన్ డీలర్లకి, రేషన్ డీలర్ అసోసియేషన్ అధ్యక్షులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమము ఉగాది రోజున గౌరవ సీఎం గారి చేతుల మీదుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర వ్యాప్తంగా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఈ వలిగొండ మండలానికి సంబంధించి సన్నబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సన్నబియ్యం కార్యక్రమము రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వము దాదాపు మూడు కోట్ల మందికి దాదాపు మూడు కోట్ల మందికి ఒక్కొక్కరికి ఆరు కేజీల చొప్పున ప్రతి నెల సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా ఒక్కొక్కరికి ఆరు కేజీల చొప్పున రాష్ట్రంలో మూడు కోట్ల మంది.
చాలా సంతోషం. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో ఎక్కువగా మీరే పాలు పంచుకుంటారు. ఈరోజు ప్రభుత్వం చేసేది కూడా మీకే ఎక్కువ చేస్తుంది. మహిళలకే మహాలక్ష్మి పేరు మీద అనేక కార్యక్రమాలు, ఉచిత బస్సు మొదలుపెట్టింది మీకోసమే. ప్రభుత్వం రాగానే మొదలుపెట్టింది మహాలక్ష్మి కార్యక్రమం, ఉచిత బస్సు మొదలుపెట్టింది. మరి ఆ తర్వాత గృహజ్యోతి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు మొదలుపెట్టిండ్రు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకి ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీకు ఉదాహరణకు చెప్పాలి, ఈరోజు ఒక్క గ్యాస్ సిలిండర్ మీదనే నాలుగు వందల రూపాయలు మిగులుతూ ఉన్నాయి. ఈరోజు అంతకుముందు పన్నెండు వందలు ఉన్నప్పుడు ఎనిమిది వందలు మిగిలినాయి, ఏడు వందల ఐదు వందలకి ఇస్తున్నాము. పన్నెండు వందల యాభై ఉన్నప్పుడు ఏడు వందల యాభై మిగిలినాయి, ఇప్పుడు ఓ నాలుగు వందలు అయితే మిగులుతున్నాయి. ఒకరిద్దరికి పడతలేవు అవి, ఎందుకు పడతలేవు మరి అది చూసుకోవాలి. ఒకరిద్దరు ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. ఆర్డీఓ గారు, అంటే ఇది ఈ కంప్లైంట్ అంతటి వస్తుంది, అంతటి వస్తుంది అంటే ఇది అకౌంట్ మ్యాచ్ అయితే లేదా, ఎందుకు అయితే ఇది ఎందుకు పడతలేవు ఇవి? ఇది కొంచెం మీరు చెప్తారా, కొంచెం క్లారిటీ ఇవ్వండి. కాకుండా ప్రజలకు నచ్చిన మంచి ఆహారం మీకు నేరుగా ఇస్తూ మీకు నెలకు పన్నెండు పదిహేను వందల రూపాయలు ఆదాయటట్టు మంచి ఆహారం తినే కార్యక్రమం, తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఒక మంచి ఆలోచన చేసి అతి గొప్ప నిర్ణయం దేశంలో ఎక్కడ చేస్తారు, ఇది ఓన్లీ మన రాష్ట్రం తెలంగాణలో జరుగుతుందంటే నాడు అప్పుడు కాంగ్రెస్ పాలన మన రాష్ట్రంలో మొదలైంది, ఇప్పుడు మళ్ళా మళ్ళా మన దగ్గరనే మొదలైంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి ఆలోచించాలి, ఏంటంటే గొప్ప నాయకత్వం ఈ ప్రాంతంలో ఉంది. అంటే ప్రజలకు తగ్గట్టే ప్రజల చైతన్యవంతులు, ఈ చైతన్యానికి ఈ ప్రజల ఆలోచన తగ్గట్టే నాయకత్వం కూడా గుర్తుకొస్తుంది. ఈరోజు ఒక పదేళ్ల పాటు అసమర్థ పాలనను ఇంటికి పంపి ఈరోజు మరి ప్రజా వ్యవస్థ ప్రజాపాలన నిలబెట్టి నా నాయకునికి ఈరోజు ప్రజలకు ఏం కావాలో తెలుసు కాబట్టి ఇట్లాంటి గొప్ప కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఇదంతా కూడా సన్న బియ్యం కార్యక్రమం మొన్న మొదలైంది. అంతకుముందు రోజు ఉగాది రోజు ముఖ్యమంత్రి గారే మన ఉమ్మడి జిల్లాకు వచ్చిండు, నల్లగొండ హుజూర్ నగర్కి వచ్చి మొదలుపెట్టిండు. మేమంతా పోయినాం ఆ రోజు, ఇక్కడ ఉన్న మా మిత్రులు పెద్దలందరూ వచ్చిండ్రు, మేమంతా పోయి పాల్పంచుకున్నాం. మొన్న భువనగిరిలో మొదలు పెట్టినాం, ఈరోజు వలిగొండలు ఇప్పుడు మొదలు పెడుతున్నాం. మొదటి నుంచి ఊరంతా తిరిగి జర పాదయాత్రలు సమస్య లేదు చూసినాం, జర ఆలస్యమైంది అందుకని ఇక్కడ చూసుకొని మళ్ళీ పోచంపల్లికి పోతున్నాం, ఊర్ల పంటి సమస్యలు చూసుకుంటాం. మళ్ళీ పోచంపల్లిలో ఒంటి గంట వరకు పోవాలి, పన్నెండు అన్నాం కానీ కనీసం ఒంటి గంట వరకు పోవాలి. సరే, ఇది ఒక గొప్ప కార్యక్రమంగా చేసుకుంటూ పోతా ఉన్నాం, చాలా సంతోషం. ఈ సన్న బియ్యం అయితే మనకు, ఎందుకంటే బియ్యం కూడా క్వాలిటీ చూసినాం, మీరందరూ కూడా చూసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పంపిణీ వ్యవస్థ మొదలు పెడతాం. మనకి ఇదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక వారం పది రోజులల్లో మండల వ్యాప్తంగా కూడా ముగ్గురు పోసుకొని ఇల్లు కట్టుకునే కార్యక్రమం చేద్దాము. పదేళ్ల పాటు పేదోనికి ఇల్లు ఇయ్యలే. ఈ రాష్ట్రం పైసలున్న రాష్ట్రమే కదా, పైసలున్న రాష్ట్రం. తొమ్మిది వేల రూపాయలు అవుతుంది, తొమ్మిది వందల రూపాయలు అవుతుంది, తొమ్మిది వందల తొమ్మిది వందల రూపాయలు కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. అంటే అది తొమ్మిది, ఇది తొమ్మిది, అది ఐదు వందల, ఐదు ఐదు వందలు అంటే పద్నాలుగు వందలు. ఇంకేమున్నది, బస్సు మీద బస్సులలో తిరిగితే అదొక ఏడు వందలు వెయ్యి రూపాయలు వస్తుంది, అంటే దాదాపు రెండున్నర వేలు వస్తున్నాయి. అంటే మనకు మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఈ పైసలు మనం ఇంకో విధంగా వాడుకోవచ్చు, మన పిల్లల చదువులకో, పిల్లలకు ఇంకా మంచి వసతులో, మంచి ఆహారానికో వాడుకోవచ్చు. ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనకు మేలు జరిగేటట్టు మనకిచ్చే ఉచితాలు. ఎందుకంటే ఇగో మీరు అందరు వినాలి, మాట్లాడే సంక్షేమం అంతా మనకు కొన్ని ఉచితంగా ఎందుకు ఇస్తామంటే మనకు కొంత మిగులుబాటు అయితే అది మనం మంచి దానికి వాడుకుంటాం, మన జీవన పరిణామం ఏది జీవన ప్రమాణాలు పెరగడానికి వాడుకుంటాం. సో మంచి వసతి, మంచి ఫుడ్, మంచి ట్రాన్స్పోర్ట్ కానీ, పిల్లలకు మంచి బట్టలు కానీ ఇట్లాంటి వాటిని చేస్తాం. అది ప్రభుత్వం చేస్తుంది ఇవన్నీ. సో ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇది ఎంత గొప్ప కార్యక్రమం అంటే ఇప్పుడు మీరందరూ కూడా, ఎందుకంటే మేము నిన్న మొన్న భువనగిరిలో చేసినాం, బీబీ నగర్లో చేసినాం, రేషన్ షాప్లలో అంతటా కూడా పంపిణీ మొదలైంది. ఓకే, ఈ సన్న బియ్యం అనేది యాక్చువల్గా ఈ రాష్ట్రంలో ఈ ఉచితంగా ఉచితంగా లేకుండా ముందు రూపాయి తొంభైకే, ఆ రోజు కూడా పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కిలో బియ్యం ఉంటే రూపాయి తొంభైకే పేదవానికి ఇవ్వాలనేది నాడు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలోనే కోట్ల విజయభాస్కర్ ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మొదలు పెట్టినరు. ఎన్టీ రామారావు వచ్చినాక తెలుగుదేశం హయాంలో మళ్ళా దాన్ని మొదలు ఆ దాన్ని ఇంకా పూర్తిగా చేసుకుంటూ ఇంకా గొప్ప కార్యక్రమంగా నాడు చేసుకుంటూ పోయినరు. ఆ విధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఎన్టీఆర్ గారు చేస్తే ఈరోజు మళ్ళా చంద్రబాబు వచ్చినాక ఏం చేసిండు తెలుసా తెలుగుదేశం వాళ్ళు? తెలుగుదేశం రెండు వేల ఆయన తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో ఏం చేసిండంటే రెండు రూపాయలను ఐదు రూపాయలు చేసిండు. ఇక సరిపోతలేవు మాకని. అన్ని ప్రభుత్వాలు తక్కువ చేస్తే ఆయన మూడు రూపాయలు పెంచిండట. నిన్న చెప్తుండ్రు, మొన్న భువనగిరిలో చెప్తుండ్రు, నిజమేనా? అదే రేషన్ షాప్లో చెప్పు, మూడు రూపాయలు పెంచితే మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చిండు, ఏ గిది గట్టెట్లు ఉంటుంది అని చెప్పి ఆయన ఏం చేసిండు, మళ్ళీ రెండు రూపాయలు చేసిండు. రాజశేఖర రెడ్డి ఇంకా చాలా కార్యక్రమాలు చేసిండు, గొప్ప కార్యక్రమాలు చేసిండ్రు. ఎవరా అంటే ఈ రాష్ట్రంలో దేశానికి ఒక దిక్సూచిగా ఆయన చేసిండు. మళ్ళీ దాన్ని రెండు రూపాయలు చేసిన ఘనత ఐదు రూపాయలు తిరగరాసి మళ్ళీ రెండు రూపాయలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. సో మళ్ళా ఆ విధంగా చేస్తే ఆనాడు గొప్ప కార్యక్రమాలు చేస్తే అంత గొప్ప కార్యక్రమము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రజాపాలనలో ఈరోజు జరుగుతుందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషం, చాలా గర్వంగా కూడా ఉన్నది ఇట్లాంటి గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకోవడం. ఎందుకు చెప్తున్నాం అంటే దొడ్డు బియ్యం అనేది ఎవరు తింటలేరు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతున్నా, మీరు అందరు తింటుంటారా నిన్న మొన్నటి వరకు దొడ్డు బియ్యం? మేమైతే తింటలేమని చెప్తుర్రు. ఇగో నేరు ఇక్కడ చెప్తుర్రు. డెబ్బై ఎనభై శాతము బయట ఇది తినలేమని సన్న బియ్యం కొనుక్కొస్తుర్రు. ఈ దొడ్డు బియ్యం ఏం చేయాలి, ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముతుర్రు. ఐదు రూపాయలకు, ఎనిమిది రూపాయలకు, పది రూపాయలకు అమ్ముతుర్రు. బీర్ ఫ్యాక్టరీలకు, పోల్ట్రీ వాడు, లేకపోతే రైస్ మిల్లుకి ఇస్తే వాళ్ళు రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనకే అమ్ముతుర్రు, మళ్ళీ మనకే వస్తున్నాయి. ప్రభుత్వం ఏమో పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ఈ మన బియ్యం పథకానికి పదివేల రూపాయల కోట్లు ఖర్చు పెడితే మనం దాన్ని పావులా కాదు పది పైసలు పది శాతానికి అమ్ముకుంటే తిరిగి తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తున్నాయి, అవి మళ్ళీ పోతున్నాయి. ప్రభుత్వానికి నష్టము, మనం తినక మనకు నష్టము. పది రూపాయలు అమ్ముకుంటే మళ్ళీ నలభై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనుక్కోవాలి మనకు. అంటే ఎంత నష్టం అవుతుంది? నెలకు ఒక ఇరవై ఇరవై ఆరు ముప్పై కిలోలు అంటే మళ్ళీ ఎంత నలభై రూపాయలు కిలో పెట్టి కొంటే ఎక్కువ పెడితే పన్నెండు వందల రూపాయలు మళ్ళీ ఆ నెలకు నష్టం అవుతుంది. ఆ కుటుంబం పెద్దదైతే పదిహేను వందల రూపాయలు నెలకు పోతాయి. సో ఈ విధంగా సన్న బియ్యం ఇస్తూ మంచి బియ్యం అంటే మధ్య దళారులను తీసేస్తూ ఈ దొడ్డు బియ్యం వ్యవస్థ లేకుండా ప్రజలకు నచ్చిన మంచి ఆహారం మీకు నేరుగా ఇస్తూ మీకు నెలకు పన్నెండు పదిహేను వందల రూపాయలు ఆదాయటట్టు మంచి ఆహారం తినే కార్యక్రమం తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఒక మంచి ఆలోచన చేసి అతి గొప్ప నిర్ణయం దేశంలో ఎక్కడ చేస్తలేదు. ఇది ఓన్లీ మన రాష్ట్రం తెలంగాణలో జరుగుతుంది. అంటే నాడు అప్పుడు కాంగ్రెస్ పాలన మన రాష్ట్రంలో మొదలైంది, ఇప్పుడు మళ్ళా మళ్ళా మన దగ్గరనే మొదలైంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి ఆలోచించాలి, ఏంటంటే గొప్ప నాయకత్వం ఈ ప్రాంతంలో ఉంది. అంటే ప్రజలకు తగ్గట్టే ప్రజల చైతన్యవంతులు, ఈ చైతన్యానికి ఈ ప్రజల ఆలోచన తగ్గట్టే నాయకత్వం కూడా పుట్టుకొస్తుంది. ఈరోజు ఒక పదేళ్ల పాటు అసమర్థ పాలనను ఇంటికి పంపి ఈరోజు మరి ప్రజా వ్యవస్థ ప్రజాపాలన నిలబెట్టి నా నాయకునికి ఈరోజు ప్రజలకు ఏం కావాలో తెలుసు కాబట్టి ఇట్లాంటి గొప్ప కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఈ ఇదంతా కూడా సన్న బియ్యం కార్యక్రమం మొన్న మొదలైంది. అంతకుముందు రోజు ఉగాది రోజు ముఖ్యమంత్రి గారే మన ఉమ్మడి జిల్లాకు వచ్చిండు, నల్లగొండ హుజూర్ నగర్కి వచ్చి మొదలుపెట్టిండు. మేమంతా పోయినాం ఆ రోజు, ఇక్కడ ఉన్న మా మిత్రులు పెద్దలందరూ వచ్చిండ్రు, మేమంతా పోయి పాల్పంచుకున్నాం. మొన్న భువనగిరిలో మొదలుపెట్టినాం, ఈరోజు వలిగొండలు ఇప్పుడు మొదలు పెడుతున్నాం. పొద్దుటి నుంచి ఊరంతా తిరిగి జర పాదయాత్రలకు సమస్యలు ఏందో చూసినాం, జర ఆలస్యమైంది అందుకని ఇక్కడ చూసుకొని మళ్ళీ పోచంపల్లి దిక్కు పోతున్నాం, ఊర్ల పంటి సమస్యలు చూసుకుంటాం. మళ్ళీ పోచంపల్లిలో ఒంటి గంట వరకు పోవాలి, పన్నెండు అన్నం కానీ కనీసం ఒంటి గంట వరకు పోవాలి. సరే, ఇది ఒక గొప్ప కార్యక్రమంగా చేసుకుంటూ పోతా ఉన్నాం, చాలా సంతోషం. ఈ సన్న బియ్యం అయితే మనకు, ఎందుకంటే ఆ బియ్యం కూడా క్వాలిటీ చూసినాం, మీరందరూ కూడా చూసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పంపిణీ వ్యవస్థ మొదలు పెడతాం. మనకి ఇదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక వారం పది రోజులల్లా మండల వ్యాప్తంగా కూడా ముగ్గులు పోసుకొని ఇండ్లు కట్టుకునే కార్యక్రమం చేద్దాము. పదేండ్ల పాటు పేదోనికి ఇల్లు ఇయ్యలే. ఈ రాష్ట్రం పైసలున్న రాష్ట్రమే కదా, పైసలున్న రాష్ట్రాన్ని అప్పులలో ముంచిండు. ఈ పైసలు ఎక్కడ పోయినాయో తెలియదు, అప్పులు ఎక్కడికి వెళ్ళి అయినాయో తెలియదు, ఏది చేయలే. ఈరోజు ఆఖరికి పేదోనికి ఇల్లు ఇయ్యలే. ఇక చాలా చెప్పారు, దళిత ముఖ్యమంత్రి మూడు ఎకరాల భూమి ఏది చేయలే, రైతు రుణమాఫీ చక్కగా చేయలే. సో చాలా కార్యక్రమాలు కూడా జరగలే. సరే, ఈరోజు అప్పుల రాష్ట్రంగా మీ అందరూ ఒక్కటి అర్థం చేసుకోవాలి ఏంటంటే, అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు.
ఉన్న పరిస్థితులలో అంటే ఇదొక సంసారంలోనే రాష్ట్రం ఒక ముఖ్యమంత్రి మంత్రులు అంటే ఒక సంసారాన్ని ఎట్లా నిలపాలి, మీరు మహిళలు ఎట్లా చేస్తారో ఆ విధంగానే చేసుకుంటూ పోవాలి. ఉన్న ఆదాయం ఏంది, ఉన్న ఖర్చులేంది, ఎట్లా చేయాలి, ఈ అప్పులు ఎట్లా కడదాము, అప్పులకే వచ్చిన పైసలల్లా మూడో వంతు ఆరు నాలుగో వంతు పైసలు అప్పులకే పోతున్నాయి. కేసీఆర్ చేసిన అప్పులకే పోతున్నాయి. ఆయన కట్టిన ప్రాజెక్ట్ ఏమో కాళేశ్వరం కూలిపోయింది, అది అవి నీళ్ళు రావు, ఆ ప్రాజెక్ట్ కూలిపోయింది. అంతకుముందు కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులకు వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. సో ఆ విధంగా నష్టపరిచినప్పటికీ అప్పులలో ఉన్నప్పటికీ ఇన్ని పనులు.